మిత్రమా, ఎందుకు ఎందుకు నువ్వు ఇంత నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తున్నావు? ఎందుకు నాకేమీ పట్టలేదు అని అన్నట్లుగా ప్రవర్తిస్తున్నావు? ఇకనైనా మానుకో ఈ ప్రవర్తన అనేది, ఇకనైనా మానుకో, ఇప్పటి నుంచైనా మానుకో. టైం పాస్ చేయడం, ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయడం, లైఫ్ని ఎంజాయ్ చేయడం. నీ లక్ష్యం అనేది నీకు ఉంది, దానికోసం కష్టపడు, దానికోసం ఆ లక్ష్యాన్ని చేరుకోవడం కోసం కష్టపడు. ఆ తరువాత ఎంజాయ్ చెయ్యి. అంతేకాని లైఫ్ని ఎంజాయ్ చెయ్యాలి, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు చెయ్యాలి అని అనుకుంటూ నీ లైఫ్ని నువ్వు స్పాయిల్ చేసుకోకు. నీ లైఫ్ని నువ్వు నీ చేతులారా నాశనం చేసుకోకు మిత్రమా. ఇది గుర్తుంచుకో, ఇది నీ లక్ష్యం, నీ జీవితానికి సంబంధించింది, నీకు సంబంధించింది. దీన్ని చేరుకోవడం కోసం నువ్వు చేసే ప్రయాణంలో నీతో తోడెవ్వరు రారు మిత్రమా, నీకెవ్వరు హెల్ప్ చేయడానికి రారు. ఇది నీ లక్ష్యం, దీన్ని కేవలం ఒంటరిగా నువ్వు మాత్రమే చేరుకోవాలి. దీంతో ఒంటరిగా నువ్వు మాత్రమే పోరాడాలి. దీనికోసం చేసే ప్రయత్నం, పోరాటం కూడా నువ్వు ఒంటరిగానే చెయ్యాలి మిత్రమా. ఒక్కోసారి ప్రయాణంలో ఓడిపోతాను అని నీకు అనిపించొచ్చు, కానీ ఆ క్షణమే నువ్వు ఎంతో ధైర్యంతో ఎదుర్కోవాలి. ఆ క్షణాన్నే నువ్వు ధైర్యంతో ఎదుర్కోవాలి మిత్రమా. నువ్వు చేస్తున్న ఈ ప్రయాణాన్ని చూసి ఎంతో మంది నిన్ను ఎగతాళి చేయొచ్చు, ఎన్నో మాటలు అనొచ్చు, కానీ నువ్వు నిరాశ చెందకు, ఎవ్వరి మాటల్ని పట్టించుకోకు. నువ్వు నీ లక్ష్యం కోసం ఆ లక్ష్యాన్ని చేరుకోవడం కోసం పని చెయ్యి, అంతే మిత్రమా. నీ లక్ష్యం కోసం నీ వంతు కృషి నువ్వు చెయ్యి, నీ వంతు కష్టాన్ని నువ్వు చెయ్యి. ఏమవుతుంది? కష్టపడు, నీ కోసం నువ్వు కష్టపడు, నీ కోసం నువ్వు కష్టపడు, నీ జీవితం కోసం నువ్వు కష్టపడు. నేను చేయగలను, నేను చేస్తాను అన్న యాటిట్యూడ్ తోనే ముందుకు వెళ్ళు. ఒక్కసారి ఆ లక్ష్యాన్ని చేరుకున్న తరువాత నీ జీవితం ఎలా ఉంటుందనేది ఒక్కసారి ఆలోచించుకో మిత్రమా. ఇప్పుడు కాదు రేపు, రేపు కాదు ఎల్లుండి, ఎల్లుండి కాదు ఆ ఎల్లుండి అని పనులని వాయిదా వెయ్యకు మిత్రమా. నేను ఖచ్చితంగా ఎల్లుండి నుంచి, రేపు నుంచి నా లక్ష్యం కోసం నేను పోరాటం చేస్తాను అని వాయిదా వెయ్యకు మిత్రమా. బాడీ ప్రెజెంట్ మైండ్ ఆబ్సెంట్ అన్నట్టుగా పనులని నువ్వు చెయ్యకు. బద్ధకంతో అస్సలు ఉండకు. ఆ బద్ధకాన్ని నువ్వు వదిలేసేయి. నీ ఫుల్ కాన్సన్ట్రేషన్ ని, నీ ఫుల్ ఫోకస్ ని చేస్తున్న పని మీదనే పెట్టు. నీ ఫుల్ కాన్సన్ట్రేషన్ ని, నీ ఫుల్ ఫోకస్ ని నువ్వు చేస్తున్న నీ పని మీద, దాన్ని చేరుకోవడం కోసం నువ్వు చేస్తున్న నీ పోరాటం మీదనే పెట్టు మిత్రమా. ఇప్పుడు నువ్వు ఆలోచించుకో ఏం చెయ్యాలి అన్నది. ఇప్పుడు నీ ముందు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. దాంట్లో మొదటిది, నీ లక్ష్యం కోసం పోరాటం చేస్తూ టైం పాస్ అనేది, టైం వేస్ట్ అనేది చేయకుండా నీ ఫుల్ కాన్సన్ట్రేషన్ ని, నీ ఫుల్ ఫోకస్ ని నీ లక్ష్యం కోసం, దానికోసం చేసే ఆ పోరాటంలో పెట్టి నీ లక్ష్యాన్ని చేరుకోవడం. సెకండ్ది, టైం పాస్ చేస్తూ, టైం వేస్ట్ చేస్తూ, లైఫ్ ని ఎంజాయ్ చేస్తూ నీ లైఫ్ ని నువ్వు స్పాయిల్ చేసుకోవడం, నీ జీవితాన్ని నువ్వు నాశనం చేసుకోవడం. ఈ రెండు ఆప్షన్స్ ఇప్పుడు నీ ముందున్నాయి. ఆలోచించుకో ఏది మంచిదని. Thank you for your watching this video. ఇలాంటి మరిన్ని మోటివేషనల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేసి లైక్ చేయండి. Thank you.